మీ గ్రామంలోకి వచ్చిన మా బండి వద్ద యాపిల్, దానిమ్మ, బత్తాయి, ద్రాక్ష, కర్బూజా మరియు అన్ని రకాల ఫ్రూట్స్ మా బండి వద్ద అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ ఇంటి ముందుకు వచ్చిన మా బండి వద్ద యాపిల్, దానిమ్మ పళ్ళు, బత్తాయి పళ్ళు, ద్రాక్ష, కర్బూజా అన్ని రకాల అన్ని రకాల ఫ్రూట్స్ మా బండి వద్ద అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. మా బండి వెళ్ళిపోవచ్చున్నది. మీ ఇంటి ముందు నుండి, మీ వీధి నుండి, మీ గ్రామం నుండి మా బండి వెళ్ళిపోవచ్చున్నది. రావాలమ్మా రావాలి. మీ గ్రామంలోకి వచ్చిన మా బండి వద్ద యాపిల్, దానిమ్మ, బత్తాయి, ద్రాక్ష, కర్బూజా మరియు అన్ని రకాల ఫ్రూట్స్ మా బండి వద్ద అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ ఇంటి ముందుకు వచ్చిన మా బండి వద్ద యాపిల్, దానిమ్మ పళ్ళు, బత్తాయి పళ్ళు, ద్రాక్ష, కర్బూజా అన్ని రకాల అన్ని రకాల ఫ్రూట్స్ మా బండి వద్ద అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. మా బండి వెళ్ళిపోవచ్చున్నది. మీ ఇంటి ముందు నుండి, మీ వీధి నుండి, మీ గ్రామం నుండి మా బండి వెళ్ళిపోవచ్చున్నది. రావాలమ్మా రావాలి. మీ గ్రామంలోకి వచ్చిన మా బండి వద్ద యాపిల్, దానిమ్మ, బత్తాయి, ద్రాక్ష, కర్బూజా మరియు అన్ని రకాల ఫ్రూట్స్ మా బండి వద్ద అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ ఇంటి ముందుకు వచ్చిన మా బండి వద్ద యాపిల్, దానిమ్మ పళ్ళు, బత్తాయి పళ్ళు, ద్రాక్ష, కర్బూజా అన్ని రకాల అన్ని రకాల ఫ్రూట్స్ మా బండి వద్ద అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. మా బండి వెళ్ళిపోవచ్చున్నది. మీ ఇంటి ముందు నుండి, మీ వీధి నుండి, మీ గ్రామం నుండి మా బండి వెళ్ళిపోవచ్చున్నది. రావాలమ్మా రావాలి. మీ గ్రామంలోకి వచ్చిన మా బండి వద్ద యాపిల్, దానిమ్మ, బత్తాయి, ద్రాక్ష, కర్బూజా మరియు అన్ని రకాల ఫ్రూట్స్ మా బండి వద్ద అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ ఇంటి ముందుకు వచ్చిన మా బండి వద్ద యాపిల్, దానిమ్మ పళ్ళు, బత్తాయి పళ్ళు, ద్రాక్ష, కర్బూజా అన్ని రకాల అన్ని రకాల ఫ్రూట్స్ మా బండి వద్ద అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. మా బండి వెళ్ళిపోవచ్చున్నది. మీ ఇంటి ముందు నుండి, మీ వీధి నుండి, మీ గ్రామం నుండి మా బండి వెళ్ళిపోవచ్చున్నది. రావాలమ్మా రావాలి. మీ గ్రామంలోకి వచ్చిన మా బండి వద్ద యాపిల్, దానిమ్మ, బత్తాయి, ద్రాక్ష, కర్బూజా మరియు అన్ని రకాల ఫ్రూట్స్ మా బండి వద్ద అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ ఇంటి ముందుకు వచ్చిన మా బండి వద్ద యాపిల్, దానిమ్మ పళ్ళు, బత్తాయి పళ్ళు, ద్రాక్ష, కర్బూజా అన్ని రకాల అన్ని రకాల ఫ్రూట్స్ మా బండి వద్ద అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. మా బండి వెళ్ళిపోవచ్చున్నది. మీ ఇంటి ముందు నుండి, మీ వీధి నుండి, మీ గ్రామం నుండి మా బండి వెళ్ళిపోవచ్చున్నది. రావాలమ్మా రావాలి. మీ గ్రామంలోకి వచ్చిన మా బండి వద్ద యాపిల్, దానిమ్మ, బత్తాయి, ద్రాక్ష, కర్బూజా మరియు అన్ని రకాల ఫ్రూట్స్ మా బండి వద్ద అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ ఇంటి ముందుకు వచ్చిన మా బండి వద్ద యాపిల్, దానిమ్మ పళ్ళు, బత్తాయి పళ్ళు, ద్రాక్ష, కర్బూజా అన్ని రకాల అన్ని రకాల ఫ్రూట్స్ మా బండి వద్ద అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. మా బండి వెళ్ళిపోవచ్చున్నది. మీ ఇంటి ముందు నుండి, మీ వీధి నుండి, మీ గ్రామం నుండి మా బండి వెళ్ళిపోవచ్చున్నది. రావాలమ్మా రావాలి. మీ గ్రామంలోకి వచ్చిన మా బండి వద్ద యాపిల్, దానిమ్మ, బత్తాయి, ద్రాక్ష, కర్బూజా మరియు అన్ని రకాల ఫ్రూట్స్ మా బండి వద్ద అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ ఇంటి ముందుకు వచ్చిన మా బండి వద్ద యాపిల్, దానిమ్మ పళ్ళు, బత్తాయి పళ్ళు, ద్రాక్ష, కర్బూజా అన్ని రకాల అన్ని రకాల ఫ్రూట్స్ మా బండి వద్ద అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. మా బండి వెళ్ళిపోవచ్చున్నది. మీ ఇంటి ముందు నుండి, మీ వీధి నుండి, మీ గ్రామం నుండి మా బండి వెళ్ళిపోవచ్చున్నది. రావాలమ్మా రావాలి. మీ గ్రామంలోకి వచ్చిన మా బండి వద్ద యాపిల్, దానిమ్మ, బత్తాయి, ద్రాక్ష, కర్బూజా మరియు అన్ని రకాల ఫ్రూట్స్ మా బండి వద్ద అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ ఇంటి ముందుకు వచ్చిన మా బండి వద్ద యాపిల్, దానిమ్మ పళ్ళు, బత్తాయి పళ్ళు, ద్రాక్ష, కర్బూజా అన్ని రకాల అన్ని రకాల ఫ్రూట్స్ మా బండి వద్ద అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. మా బండి వెళ్ళిపోవచ్చున్నది. మీ ఇంటి ముందు నుండి, మీ వీధి నుండి, మీ గ్రామం నుండి మా బండి వెళ్ళిపోవచ్చున్నది. రావాలమ్మా రావాలి. మీ గ్రామంలోకి వచ్చిన మా బండి వద్ద యాపిల్, దానిమ్మ, బత్తాయి, ద్రాక్ష, కర్బూజా మరియు అన్ని రకాల ఫ్రూట్స్ మా బండి వద్ద అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ ఇంటి ముందుకు వచ్చిన మా బండి వద్ద యాపిల్, దానిమ్మ పళ్ళు, బత్తాయి పళ్ళు, ద్రాక్ష, కర్బూజా అన్ని రకాల అన్ని రకాల ఫ్రూట్స్ మా బండి వద్ద అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి, మా బండి వెళ్ళిపోవచ్చున్నది. మీ ఇంటి ముందు నుండి, మీ వీధి నుండి, మీ గ్రామం నుండి మా బండి వెళ్ళిపోవచ్చున్నది. రావాలమ్మా రావాలి. మీ గ్రామంలోకి వచ్చిన మా బండి వద్ద యాపిల్, దానిమ్మ, బత్తాయి, ద్రాక్ష, కర్బూజా మరియు అన్ని రకాల ఫ్రూట్స్ మా బండి వద్ద అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ ఇంటి ముందుకు వచ్చిన మా బండి వద్ద యాపిల్, దానిమ్మ పళ్ళు, బత్తాయి పళ్ళు, ద్రాక్ష, కర్బూజా అన్ని రకాల అన్ని రకాల ఫ్రూట్స్ మా బండి వద్ద అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి, మా బండి వెళ్ళిపోవచ్చున్నది. మీ ఇంటి ముందు నుండి, మీ వీధి నుండి, మీ గ్రామం నుండి మా బండి వెళ్ళిపోవచ్చున్నది. రావాలమ్మా రావాలి. మీ గ్రామంలోకి వచ్చిన మా బండి వద్ద యాపిల్, దానిమ్మ, బత్తాయి, ద్రాక్ష, కర్బూజా మరియు అన్ని రకాల ఫ్రూట్స్ మా బండి వద్ద అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ ఇంటి ముందుకు వచ్చిన మా బండి వద్ద యాపిల్, దానిమ్మ పళ్ళు, బత్తాయి పళ్ళు, ద్రాక్ష, కర్బూజా అన్ని రకాల అన్ని రకాల ఫ్రూట్స్ మా బండి వద్ద అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి, మా బండి వెళ్ళిపోవచ్చున్నది. మీ ఇంటి ముందు నుండి, మీ వీధి నుండి, మీ గ్రామం నుండి మా బండి వెళ్ళిపోవచ్చున్నది. రావాలమ్మా రావాలి. మీ గ్రామంలోకి వచ్చిన మా బండి వద్ద యాపిల్, దానిమ్మ, బత్తాయి, ద్రాక్ష, కర్బూజా మరియు అన్ని రకాల ఫ్రూట్స్ మా బండి వద్ద అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ ఇంటి ముందుకు వచ్చిన మా బండి వద్ద యాపిల్, దానిమ్మ పళ్ళు, బత్తాయి పళ్ళు, ద్రాక్ష, కర్బూజా అన్ని రకాల అన్ని రకాల ఫ్రూట్స్ మా బండి వద్ద అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి, మా బండి వెళ్ళిపోవచ్చున్నది. మీ ఇంటి ముందు నుండి, మీ వీధి నుండి, మీ గ్రామం నుండి మా బండి వెళ్ళిపోవచ్చున్నది. రావాలమ్మా రావాలి.